ఓం శ్రీ పరమాత్మనే నమః. నరసింహ శతకంలో రెండవ దశకానికి తామందరికీ పునః స్వాగతం. గార్ధబంబునకేల కస్తూరి తిలకంబు, మర్కటంబునకేల మలయజంబు, శార్దూలమునకేల శర్కరాపూపంబు, సూకరంబునకేల చూతఫలము, మార్జాలమునకేల మల్లెపూవుల బంతి, గుడ్లగూబలకేల కుండలములు, మహిషంబుకేల నిర్మలమైన వస్త్రముల్, బకసంతతికి నేల పంజరంబు, ద్రోహచింతన చేసెడి దుర్జనులకు మధురమైనట్టి నీ నామ మంత్రమేలా. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పసరంబు పంజైన పశుల కాపరి తప్పు, ప్రజలు దుర్జనులైన ప్రభుని తప్పు, భార్య గయ్యాళైన ప్రాణనాథుని తప్పు, తనయుండు దుడుకైన తండ్రి తప్పు, సైన్యంబు చెదరిన సైన్యనాథుని తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు, అశ్వంబు దురుసైన ఆరోహకుని తప్పు, దంతి మదింసమావంతు తప్పు, ఇట్టి తప్పులెరుంగక ఇచ్చవచ్చినటులా మెలగుదురిప్పుడీ అవని జనులు. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. కోతికి జలతారు కుళ్ళాయి ఏటికి విరజాజి పూదండ విధవకేల, ముక్కడి తొత్తుకు ముత్తెంపునత్తేల, అద్దమేమిటికి జాత్యంధునకును మాచకమ్మకు ఏల మౌక్తికాహారముల్, క్రూరచిత్తునకు సద్గోష్ఠులేల, రంకుబోతునకు నేల రమ్యంపు నిష్ఠలు, వావియేటికి దుష్టవర్తనునకు మాట నిలకడి సుంకరి మోటుకేల, చెవిటివానికి సత్కథాశ్రవణమేల. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
మాన్యంబులీయ సమర్థుడొక్కడులేడు మాన్యముల్ చెరుప సమర్థులంత ఎండిన ఊళ్ళగోడెరిగింపడెవ్వడు పండిన ఊళ్లకు ప్రభువులంతా ఇతడు పేదయటంచు ఎరిగింపడెవ్వడు కలవారి సిరులెన్నగలరు చాల తనయాలి చేష్టల తప్పెన్నడెవ్వడు పెరకాంత తప్పెన్న పెద్దలంతా ఇట్టి దుష్టులకధికారమిచ్చినట్టి ప్రభువు తప్పులటంచును పలుకవలెను. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తల్లి గర్భము నుండి ధనముదేడెవ్వడు వెళ్ళిపోయ్యడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమెగాని మెరగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని కూడబెట్టిన సొమ్ము కొడువబోడు. పొందుగా మరుగైన భూమిలోపల పెట్టి దానధర్మములేక దాచి దాచి తుదకు దొంగలకి తురో దొరల కవునో తేనె జుంటి గలియవా తెరువరులకు. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. లోకమందెవడైన లోభిమానవుడున్నా భిక్షమర్ధికి చేత పెట్టలేడు. తాను పెట్టకయున్న దగవు పుట్టదుగాని యొరులు పెట్టగ చూచి యోర్వలేడు. దాత దగ్గర చేరి తన ముల్లె చెడినట్లు జిహ్వతో చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన పలు సంతసమునందు మేలు కల్గిన జాల మిడకుచుండు. శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
తనువులో ప్రాణముల్ తరలిపోయ్యడి వేళ నీ స్వరూపమును ధ్యానించునతడు నిమిషమాత్రములోన నిన్ను చేరునుగాని యముని చేతికి చిక్కి శ్రమలబడడు. పరమ సంతోషాన భజన చేసెడివాని పుణ్యమే మనవచ్చు భోగిశయనా. మోక్షము నీదాసముఖ్యులకగుగాని నరకమెక్కడిదయ్య నళిన నేత్ర. కమలనాభుని మహిమలు కానలేని తుచ్చులకు ముక్తి దొరకుటా దుర్లభంబు. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నీలమేఘశ్యామ నీవె తండ్రివి మాకు, కమలవాసిని మమ్ముగన్న తల్లి. నీ భక్తవరులంత నిజమైన బాంధవుల్, నీ కటాక్షము మాకనేక ధనము, నీ కీర్తనలు మాకు లోక ప్రపంచంబు, నీ సహాయము మాకు నిత్య సుఖము. నీ మంత్రమే మాకు నిష్కళంకపు విద్య, నీ పదధ్యానము నిత్య జపము. తోయజాతాక్ష నీ పాద తులసిదళము రోగములకౌషధము బ్రహ్మ రుద్ర వినుతా. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరతునేమో. ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫ వాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచూ నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతునో శ్రమతేత పిలువలేనో. నాటికిప్పుడచే శదనామభజన తలచెదను వేచేరి వినవయ్యా ధైర్యముగను. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
పాంచభౌతికము దుర్భరమైన కాయం బిదెప్పుడో విడచుట ఎరుకలేదు. శతవర్షముల దాకా మితము చెప్పిరి కాని నమ్మరాదా మాట నిమ్మనమున. బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో ఊరనో అడవినో ఉదక మధ్యముననో ఎప్పుడో ఏ వేళ ఏ క్షణంబో మరణమే నిశ్చయము. బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలను. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. హరి ఓం తత్సత్.